నమస్తే, welcome to dot news. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల దృష్టి ఏపీలో జరగబోయే సార్వత్రిక ఎన్నికలపైనే ఉంది. అయితే why not one seventy five గెలిపే లక్ష్యంగా సీఎం జగన్ వ్యూహాలకు పదును పెడుతూ ఎలాగైనా మళ్లీ విజయం సాధించాలని లెక్కలో ఇప్పటికే అభ్యర్థులు సైతం ప్రకటిస్తున్నారు. పొత్తులో వస్తున్న tdp janasena మాత్రం ఇప్పటి వరకు అభ్యర్థులు ఊసే ఎత్తడం లేదు. మరి పైగా వీళ్ల పొత్తుతో రెండు పార్టీల కార్యకర్తల్లో విభేదాలు తలెత్తుతున్నాయని సమాచారం. కొన్ని నియోజకవర్గాల్లో ఎవరిని బరిలోకి దింపాలో తెలియక పార్టీ అధినేతలు తలలు పట్టుకుంటున్నారట. ఇరు పార్టీల వారు ఒకే చోట మేం పోటీ చేస్తామంటే కుదరదు, మేమే పోటీ చేస్తామంటూ మంకు పట్టు పడుతున్నారని సమాచారం. ఇకపోతే తాజాగా నాగబాబు కన్ను అనకాపల్లి ఎంపీ టికెట్ పై పడిందని టాక్. మరి ఇప్పటికే అనకాపల్లి ఎంపీ టికెట్ కోసం అయ్యన్న పాత్రుడు కొడుకు విజయ్ కూడా లైన్లో ఉన్నట్లు సమాచారం. మరి చంద్రబాబు, పవన్ అనకాపల్లి ఎంపీ టికెట్ ఎవరికి కేటాయిస్తారు అనేది హాట్ టాపిక్ గా మారింది. అనకాపల్లి పార్లమెంటు స్థానం నుంచి ఉమ్మడి అభ్యర్థిగా జనసేనాని పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు పోటీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. పొత్తులో భాగంగా జనసేనకు కేటాయిస్తున్నారనే సంకేతాలు వస్తున్నాయి. tdp నుంచి మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు తనయుడు tdp IT విభాగం కన్వీనర్ విజయ్ ఈ సీటును ఆశిస్తున్నట్లు సమాచారం. లోకేష్ మద్దతుతో గుంటూరు జిల్లాకు చెందిన బైరా దిలీప్ చక్రవర్తి సీటుపై ఆశతో ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అయితే వీరిద్దరి ఆశలకు గండి కొడుతూ నాగబాబు ఎంట్రీ ఇచ్చారు. మాజీ మంత్రి అయ్యన్న పలుమార్లు తన కుమారుడు విజయ్ ఉన్నత విద్యాభ్యాసం చేశారని, ఇప్పటికే పదేళ్లుగా పార్టీలో కీలకంగా వ్యవహరిస్తున్నారని, అనకాపల్లి పార్లమెంటుకు తగిన వ్యక్తి అని అభిప్రాయం కలిగించారు. దీంతో తన కొడుక్కి ఎంత మాత్రం టికెట్ ఇవ్వాల్సిందే అని అయ్యన్న పాత్రుడు డిమాండ్ చేస్తున్నారు. మొత్తానికి చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలనుకుంటున్న నాగబాబు మరోసారి లోక్సభకు పోటీ చేస్తారని తెలుస్తుంది. అయితే గతంలో పోటీ చేసిన నరసాపురం నుంచి కాకుండా ఏకంగా మూడు జిల్లాలు మారి అనకాపల్లి నుంచి పోటీ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. గతంలో కాపులు ఎక్కువగా ఉంటారన్న లెక్కతో నరసాపురంలో పోటీ చేసి దెబ్బతిన్న నాగబాబు ఈసారి ఇలా రూట్ మార్చారని పొలిటికల్ సర్కిల్లో టాక్ వినిపిస్తుంది. అనకాపల్లి పార్లమెంటు స్థానం నుంచి ఎంపీగా పోటీ చేసేందుకు రూట్ వేస్తున్నట్లు ఆయన కదలికలు స్పష్టం చేస్తున్నాయని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇలా చాలా రకాలుగా అనకాపల్లి ఎంపీ సీటు పరిధిలో గందరగోళం ఉంది అని అంటున్నారు. ఇక అనకాపల్లి ఎంపీ టికెట్ కోసం అయ్యన్న పాత్రుడు కొడుకు విజయ్ tdp నుంచి బైరా దిలీప్ అనే వ్యాపారవేత్త సైతం లైన్లో ఉన్నారు. తన కొడుకు టికెట్ ఇవ్వకుండా పొత్తులో భాగంగా నాగబాబు పోటీ చేస్తే అయ్యన్న ఊరుకుంటారా? మరి అయ్యన్నను ఎలా శాంతపరుస్తారన్నది తెలియడం లేదు. ఈసారి నాగబాబు తన అభిష్టం మేరకు అనకాపల్లిలో పోటీ చేయగలరా లేదా అన్నది చూడాలి. మరి ఏది ఏమైనా నాగబాబు పోటీ చేయడం అంటూ ఖాయమైతే అనకాపల్లి ఎంపీ సీట్లో ఇంట్రెస్ట్ గానే పోరు కొనసాగుతుంది. వైసీపీ కూడా ఇక్కడ బలం ఉంది. దాంతో ఆ పార్టీ నాగబాబును ఓడించేందుకు ఏమైనా వ్యూహాలు రూపొందిస్తుంది అని అంటున్నారు. ఒకవేళ నాగబాబు పోటీ చేసినా వైసీపీ చేతిలో ఓటమే ఖాయమనే వార్తలు కూడా ఉన్నాయి. అనకాపల్లిలో ఏం జరుగుతుందో చూడాలి మరి.
Please subscribe dot news.